ప్రభుయేసు క్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, ఈరోజు ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. మనం అన్ని విషయాల్లో దేవునికి భయపడే వారంగా, ఆయన మాట వినే వారంగా, ఆయనకు లోబడే వారంగా ఉన్నప్పుడు ప్రభు నిన్ను అన్ని విషయాల్లో హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. మనం అందరికీ భయపడతాం కదా, కానీ యేసుక్రీస్తుకు మాత్రం భయపడట్లేదేమో. ఒకసారి ఆలోచించు. యేసయ్యకు భయపడి ఆయన మార్గంలో నడుచు వారందరినీ ఆయన అన్ని విషయాల్లో దీవించే దేవుడు, ఘనపరిచే దేవుడు, హెచ్చించే దేవుడు. కాబట్టి ఉదయకాలం నీతోనే మాట్లాడుతున్నాడు. దేవునికి ఎల్లప్పుడూ నువ్వు లోబడి ఉండు. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట, అద్భుతమైన మాట, కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గము అనుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన నిన్ను హెచ్చిస్తాడు. ఎప్పుడు హెచ్చిస్తాడు? ఆయన మార్గములను అనుసరించి నడుస్తూ ఉన్నంత వరకు దేవుని దీవెనలు, ఆశీర్వాదం, సమాధానం ఎప్పుడు నీ వెంటే ఉంటాయి. ఆ ఆశీర్వాదాల వెంట మనం పరిగెత్తడం కాదు, కానీ ఆశీర్వాదాలు, దీవెనలు నీ వెంట పరిగెత్తేలా ప్రభు చేస్తాడు. ఎప్పుడు దేవుని మాటలు ఎవరైతే అనుసరించి, ఆయన మార్గంలో ఎవరైతే అనుసరించి, ఆయన ఆజ్ఞల ప్రకారం ఎవరైతే నడుస్తారో దీవెనలు, ఆశీర్వాదాలు వారి వెంట ఉండనిస్తాడండి. దేవుడు ఆజ్ఞాపిస్తాడు, మీరు వీరింటికి వెళ్ళండి. మనం చాలా విషయాల్లో కృంగిపోతాం. నాకు అది లేదు, నాకు ఇది లేదు, వాళ్ళు అది కడుతున్నారు, ఇది కడుతున్నారని ఎవరి వైపు చూసి మనం చాలా బాధపడతాం, చాలా టెన్షన్ పడతాం. నేనెప్పుడు ఇల్లు కట్టాలి, నేనెప్పుడు వాహనం కొనుక్కోవాలి కదండి. కానీ అదంతా విడిచిపెట్టండి. యేసుక్రీస్తు మాట పట్టుకున్నాడు. ఆయన మాటలు ఏమైతే ఉందో ఆ మాటను పట్టుకొని నడిచినప్పుడు దేవుడు నిన్ను వర్ధిల్ల చేయడం ప్రారంభిస్తాడు. చూడండి, దావీదు తర్వాత సొలొమోను సింహాసనం ఎక్కాడు. సొలొమోను జాగ్రత్తగా నడిచినవాడు. ఆయన మాటను పట్టుకొని, ఆయన వాక్యాన్ని పట్టుకొని, ఆయన ఆజ్ఞలను గైకొనుచు నడుస్తూ ఉన్నాడు. అందుకే సొలొమోనుకు ప్రత్యక్షమయ్యాడు దేవుడు. ప్రత్యక్షమై ఆయన వాక్కును పంపించి మాట్లాడుతున్నాడు. నీకేం కావాలో కోరుకో, నువ్వు చక్కగా నడుస్తున్నావు, నేను నేను ఆనందిస్తున్నాను, ఏం కావాలో కోరుకోమంటే జ్ఞానం ఈ ప్రభు అంటున్నాడు. జ్ఞానంతో పాటు సిరి సంపదలు ఎక్కువగా సొలొమోనుకే ఇచ్చాడు. అటువంటి రాజు, అంత ధనవంతుడుగా, అంత సిరి సంపదలతో తులతూగిన వాడు సొలొమోను కంటే వేరొకరు లేరంట. అంత ఆశీర్వదించాడు, అంత దీవించాడు, అంత హెచ్చించాడు. భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. తప్పకుండా హెచ్చిస్తాడు. ఆయన మాట వినేవారిని హెచ్చిస్తాడు. ఆయన ఆజ్ఞల ప్రకారం నడిచేవారిని హెచ్చిస్తాడు. చూడండి, మనం యేసుక్రీస్తు ఏదైనా చెప్తే ఆ ఈ మార్గం గుండా నువ్వు వెళ్ళమంటే మనం ఆ మార్గం గుండా వెళ్ళం. మనకిష్టమైన మార్గాలు ఎంచుకొని కోరుకొని అది ఆ తనిఖీ చేసి ఆ మార్గంలో వెళ్తూ ఉంటాం. ఆయన చెప్పింది ఏంటి? నువ్వు ఈ మార్గంలో వెళ్ళమంటే ఏదేదో నీకు ఇష్టమైన మార్గంలో వెళ్తే నిన్ను ఎలా హెచ్చిస్తాడు, నిన్నెలా ఘనపరుస్తాడు? ఒకసారి ఆలోచించండి. యేసయ్య నీతో ఏ మాట అయితే చెప్పాడు ఆ మాట ప్రకారం అది ఎంత కష్టమైనా అది నష్టమైనా ఆ మార్గం నడిచినప్పుడు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు. చూడండి, సొలొమోను ఏ ఏ రోజు అనుకోలేదు నేను సింహాసనం ఎక్కుతానని, సింహాసనంలో కూర్చొని అందరికీ న్యాయం తీరుస్తానని ఊహించలేదండి ఎప్పుడు. కానీ దేవుడు సొలొమోను కోరుకున్నాడు, హెచ్చించాడు, సింహాసనం ఇచ్చాడు. ఎందుకంటే సొలొమోను దేవునికి ఇష్టంగా ఉన్నాడు. సొలొమోను దేవునికి ఇష్టమైన పనులు చేస్తున్నాడు. సొలొమోను దేవునికి ప్రియముగా ఉన్నాడు. ఈరోజు దేవునికి ప్రియముగా ఉండు, ఆయన మాట వినేవారుగా ఉండండి, ఆయన ఆజ్ఞల ప్రకారం నడవండి. దేవుడు నిన్ను కూడా హెచ్చించబోతున్నాడు, నిన్ను కూడా ఘనపరచబోతున్నాడు, నీకు కూడా ఘనత ఇవ్వబోతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని విశ్వసించు, దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించబోతున్నాడు. ప్రభు ఇచ్చిన ఈ మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం, అందరం కలిసి ప్రార్థిద్దాం. అందరు కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ జీవితంలో ప్రభువా ఏదైతే కొదవగా ఉందో ఆ కొదవను తీర్చమని ప్రార్థిస్తున్నా, సమృద్ధిని ఇవ్వమని ప్రార్థిస్తున్నా. నీ మాటలను అనుసరించేవారుగా, నీ ఆజ్ఞలను గైకొనేవారుగా నీ బిడ్డలందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నా. సొలొమోను హెచ్చించావు, ఘనపరిచావు. అంతటి హెచ్చింపును, అంతటి ఘనతను నీకు ఇష్టమైన ప్రతి బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ప్రతి కుటుంబంలో తండ్రి ఏదైతే కొదువు ఉందో, ఏదైతే చీకటి ఉందో, ఏదైతే కరువుగా ఉందో, ఏదైతే నా ప్రభు సమస్యగా ఉందో అవన్నీ కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలకు సమాధానం కలిగించు, వారి కుటుంబాల్లో ఆనందం కలిగించు, సమృద్ధి అయిన నీ దీవెనలతో నింపమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డల కుటుంబంలో ఆగిపోయిన ప్రతి కార్యమును మరలా జరిగించమని, హెచ్చించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.